శాసనమండలిలో బడ్జెట్పై చర్చ వాడివేడిగా సాగింది. విపక్ష సభ్యుల ప్రశ్నలకు అధికార పార్టీ నేతలు ఘాటుగా బదులిచ్చారు. గతంలో చంద్రబాబు కూడా సభకు రాలేదన్న వైసీపీ ఎమ్మెల్సీల వ్యాఖ్యలపై మంత్రి లోకేష్ ఆగ్రహం వ్యక్తం చేశారు. అంతకుముందు సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులపై చర్చించాలన్న వైసీపీ వాయిదా తీర్మానాన్ని మండలి చైర్మన్ తిరస్కరించారు.
శాసనమండలిలో బడ్జెట్పై చర్చ అధికార విపక్షాల మధ్య వాగ్వాదానికి దారితీసింది. వైసీపీ ఎమ్మెల్సీ వరుదు కళ్యాణి రాజకీయ ప్రసంగాలు చేస్తున్నారని మంత్రులు తప్పుపట్టారు. కళ్యాణికి మద్దతుగా నిలిచిన మండలి ప్రతిపక్ష నేత బొత్స సత్యనారాయణ మంత్రులు పదే పదే అడ్డుతగలడం సరికాదన్నారు. గత 5 ఏళ్లు ఎన్నిసార్లు ఎంతమంది మంత్రులు మాట్లాడారో లెక్కలు తీద్దామా అని మంత్రి పయ్యావుల ప్రశ్నించారు. సభలో హుందాగా మాట్లాడాలని, ప్రభుత్వం అర్థవంతమైన చర్చ కోరుకుంటోందని కేశవ్ స్పష్టం చేశారు. ఈ క్రమంలో మండలి చైర్మన్ సభను కాసేపు వాయిదా వేశారు.
సంపద సృష్టించి హామీలు అమలు చేస్తానన్నారు అధ్యక్ష. ఏదా అధ్యక్ష సంపద సృష్టి సూపర్ 6 సూపర్ చీట్స్ గా అయిపోయింది అధ్యక్ష. ఈ బడ్జెట్ చూస్తే మేనిఫెస్టో ఏమో మాయాఫెస్టో అయిపోయింది అధ్యక్ష. బాబు ష్యూరిటీ భవిష్యత్ గ్యారంటీ అనేది బాబు ష్యూరిటీ ఎన్నికల గ్యారంటీలా తయారు చేస్తారు అధ్యక్ష.
మొదటి సంతకం మెగా డిఎస్సి ముఖ్యమంత్రి గారు సంతకం పెట్టారు. అన్నా క్యాంటీన్లు మొదలు పెట్టాము, పెన్షన్ ఇచ్చాము అధ్యక్ష, దీపం 2 కింద సిలిండర్లు ఇచ్చాము అధ్యక్ష.
మీరు లాస్ట్లో చెప్పండి.
వాళ్ళు చేసిన అప్పులు మేము తీర్చుకుంటూ మళ్ళీ సంక్షేమ పథకాలు ఇస్తున్నాం.
ఓకే, ప్లీజ్ ప్లీజ్ మేడం కూర్చోండి.
సంపద సృష్టించాం, సంపద. అవును అధ్యక్ష.
ఆ మెంబర్ మాట్లాడుతుంటే మంత్రులు వచ్చి ఆ విధంగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు అధ్యక్ష.
సభ్యురాలు మాట్లాడుతూ చాలా డిరగేటరీ కామెంట్స్ చేసినప్పుడు సహజంగా ప్రభుత్వంలో అసలు మోసం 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 అనేటువంటి పదాలు మాట్లాడినప్పుడు సభ్యులు ఏమన్నారంటే మోసానికి పేటెంట్ వైఎస్ఆర్సీపీ అనేటువంటిది ఆవిడ మాట్లాడారు. ప్రొవొకేషన్ ఎటు నుంచి వచ్చింది అనే దాన్ని బట్టి ఇవన్నీ ఉంటాయి. 6 సూపర్ 6లో 3 సూపర్ 6లు ఇంట్రడ్యూస్ చేసిన తర్వాత ఇవేమీ జరగలేదు అని చెప్పినప్పుడు చివరిదాకా వెయిట్ చేయాలా, చెప్పుకునే ప్రయత్నం.
ఫైనాన్స్ మినిస్టర్ గారు చెప్పిన దాంట్లో మాకు చెప్పడం కాదు సార్, వాళ్ళ సభ్యులకు కూడా చెప్పాలి. చెప్తే హుందాగా ఉంటుంది. రామకృష్ణ మాట్లాడారు అధ్యక్ష, ఆక్వా గురించి చెప్పారు. ఇది ఆయన పుస్తకమే. గ్రామీణ ఆర్థిక వ్యవస్థ స్థూలం పెంచడంలో పశు సంవర్ధన కీలక పాత్ర పోషిస్తుంది. కోళ్ల పెంపకంలో మన రాష్ట్రం దేశంలోనే 2వ స్థానంలో ఉంది. మాంసం ఉత్పత్తిలో 4వ స్థానంలో ఉంది. మరియు పాల ఉత్పత్తిలో 5వ స్థానంలో ఉందని ఈ 4 నెలలు ఇవన్నీ వచ్చాయి అధ్యక్ష. 5 సంవత్సరాల పరిపాలన వచ్చాయి కదా అధ్యక్ష, ఇవి ఈ బుక్లో రాసింది.
మీరు వచ్చిన తర్వాత విద్యుత్ భారం వేసి ఆక్వా రంగాన్ని చంపేయాలని చూసినటువంటి ప్రభుత్వం మీది. మీరు చెప్పేది ఏంటంటే 4 నెలల్లో వచ్చిందనేది కాదు, 2014-19లో వేసినటువంటి పునాదులతో ఈ రాష్ట్రంలో ఆక్వా రంగం దేశంలోనే ఫస్ట్ పొజిషన్ పోయింది. అది కంటిన్యూ అవుతుంది, మీ ప్రయోజనం వల్ల కాదు.
శాసనమండలిలో వైసీపీ ఎమ్మెల్సీలు చంద్రబాబు ప్రస్తావన తెచ్చారు. గత అసెంబ్లీ నుంచి బాబు పారిపోయారని విమర్శించారు. ఈ వ్యాఖ్యలతో లోకేష్ ఆగ్రహం కట్టలు తెంచుకుంది. నిండు సభలో తన తల్లిని అవమానించారని, అప్పుడే తన తండ్రి చంద్రబాబు సభ నుంచి వెళ్లిపోయారని గుర్తు చేశారు. సోషల్ మీడియాలో అసభ్య పోస్టులు పెడుతూ ఇప్పటికీ అదే దుస్సంప్రదాయం కొనసాగిస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు.
మా తల్లిని అవమానించారు ఆ రోజు, మీకు గుర్తురాదా? ఎన్ని ఎక్కడ అవమానించలేదు? మీరు ఎట్లా మాట్లాడతారో? మీరు ఉన్నారు హౌస్లో. షర్మిల గారిని అవమానిస్తారు, విజయలక్ష్మి గారిని అవమానిస్తారు, మా తల్లిని అవమానిస్తారా? ఏం గుర్తురాదా మీకు అది? ఒక్క నిమిషం నేను కూడా మాట్లాడవచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం గురించి మేము ఏనాడు మాట్లాడాల, మా సభ్యులు ఏనాడు మాట్లాడాల. 22 వరకు చంద్రబాబు నాయుడు గారు ప్రతిరోజు హౌస్కి వచ్చారు, ప్రతిరోజు హౌస్ నిలబడ్డాడు, సింగల్ గా నిలబడ్డాడు సింహంగా.
కూర్చోండి ఇజ్రాయల్ గారు, కూర్చోండి ఇజ్రాయల్, కూర్చో ఇజ్రాయల్ గారు.
గుర్తుపెట్టుకో, ఆ రోజు మా తల్లి అవమానించారు కనుకనే బాధ తట్టుకోలేక సభ బైకాట్ చేసి బయటకు వెళ్ళారు. ఈ రోజు మీ ఎమ్మెల్యేలు ఎందుకు రావట్లేదు అని అడుగుతున్నా. జగన్మోహన్ రెడ్డి గారు కాకుండా 10 మంది ఉన్నారు, రాలేదు. తెలియకుండా ఏదంటే అది మారితే ఎట్లా అధ్యక్ష?
కుటుంబ సభ్యులపై దుర్భాషలాడేవారిని ఎవరూ సమర్థించరని ఈ సందర్భంగా బొత్స అన్నారు. సమర్థించకపోతే ఎన్నికల్లో టికెట్లు ఎలా ఇచ్చారని లోకేష్ నిలదీశారు. ఈ క్రమంలో సభ శుక్రవారానికి వాయిదా పడింది.
ఎవరు తల్లిని, ఎవరు చెల్లిని, ఎవరు కుటుంబ సభ్యుల్ని ఎవరు అవమానించినా సరే ఎవరు కూడా ఉపేక్షించలేదు, సహించలేదు. దాన్ని ఎప్పుడు కూడా సమర్థించాం. అది అలాంటి సందర్భాలు వచ్చి మళ్ళీ మనం లేని సందర్భాలు ఇక్కడ తీసుకొచ్చి సభల్లో ఉండి ఏ సందర్భం మాట్లాడుకుని ఏం చేసినా రికార్డులో ఉంటుంది అధ్యక్ష. రికార్డులో లేని విషయాల్ని, అవసరం లేని విషయాల్ని ఇక్కడ తీసుకొచ్చి అనవసరంగా హోందాగా మనం ప్రవర్తించాలి అధ్యక్ష. ఒక తప్పు కానీ దాన్ని మేము సమర్థించట్లేదు, ఎట్టి పరిస్థితుల్లో సమర్థించట్లేదు.
ఎవరైతే మా తల్లిని అవమానించారో వాళ్ళకి మళ్ళీ టికెట్ ఇచ్చారు, వాళ్ళు ఓడిపోయారు, అది డిఫరెంట్ స్టోరీ. బట్ టికెట్ ఇచ్చినప్పుడు సమర్థిస్తాం కాదు అధ్యక్ష. అది ఎల్ఓపి గారు దయచేసి ఆలోచించమని కోరుతున్నా. దయచేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు 2.5 years హౌస్కి వెళ్లారు. దాని తర్వాత ఎప్పుడైతే మా తల్లిని అవమానించారో అప్పుడే బయటకు వచ్చి వీడియోలు ఉన్నాయి, ఎవరేం చేస్తారో తెలుసు, రాష్ట్ర ప్రజలు ఆనాడు చూశారు, అన్ని బయట ఉన్నాయి అధ్యక్ష. మళ్ళీ ఎందుకు సమర్థిస్తారు రాకపోతే అర్థం అవట్లేదు.
అంతకుముందు సోషల్ మీడియా కార్యకర్తల అరెస్టులపై చర్చించాలంటూ వైసీపీ సభ్యులు ఇచ్చిన వాయిదా తీర్మానాన్ని సభ ప్రారంభం కాగానే మండలి చైర్మన్ తిరస్కరించారు. తప్పనిసరిగా చర్చించాల్సిందేనంటూ వైసీపీ ఎమ్మెల్సీలు చైర్మన్ పోడియంను చుట్టుముట్టారు. సోషల్ మీడియాలో మహిళల పట్ల అసభ్యంగా మాట్లాడిన వారిని సపోర్ట్ చేస్తున్నారా అని ఈ సందర్భంగా సభలో ఉన్న మంత్రులు ప్రశ్నించారు. సోషల్ మీడియా అరెస్టులపై చర్చించేందుకు ప్రభుత్వం ఎల్లప్పుడూ సిద్ధంగా ఉందని, వాయిదా తీర్మానం కాకుండా వేరే ఫార్మెట్లో రావాలన్నారు. సొంత చెల్లి, తల్లిని దూషించిన వారిని జగన్ వెనకేసుకు వస్తున్నారని, దీన్ని బట్టి ఆయన ఏ స్థాయికి దిగజారారో అర్థం చేసుకోవచ్చన్నారు. వారికి మద్దతుగా సభ్యులు ఆందోళన చేయడం సిగ్గుచేటని, అసభ్య పోస్టుల వ్యవహారంపై అరెస్టు చేస్తే సభను అడ్డుకోవడం సరికాదన్నారు.